మంగళగిరి రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో Rotary International District thirty one fifty Andhra రీజియన్లోని rotary క్లబ్లకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి ఎన్నికైన అధ్యక్ష కార్యదర్శుల పరస్పర అభ్యసన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు ఏప్రిల్ ఆరు, ఏడు తేదీల్లో చినకాకంలోని హాయ్లాండ్ రిసార్ట్స్లో మంగళగిరి రోటరీ క్లబ్ సౌజన్యంతో ఉత్సాహభరిత వాతావరణంలో ఈ కార్యక్రమం కొనసాగింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి ఎన్నికైన జిల్లా governor Sarath Chowdary, district learning facilitator B P V Raju ఈ కార్యక్రమానికి నేతృత్వం వహించారు. ఈ ఏడాది జూలై ఒకటో తేదీ నుంచి ప్రారంభం కాబోయే సంవత్సరంలో రోటరీ క్లబ్లు చేపట్టాల్సిన ప్రాజెక్టులు, ప్రాధాన్యతలు, విధి విధానాలపై కాబోయే రోటరీ క్లబ్ల అధ్యక్ష కార్యదర్శులు, అసిస్టెంట్ గవర్నర్లు, జిల్లా క్యాబినెట్ సభ్యులు చర్చించారు. ఆయా కార్యక్రమాల్లో పూర్వ గవర్నర్ అన్నే రత్న ప్రభాకర్, మంగళగిరి రోటరీ క్లబ్ అధ్యక్షుడు అందే రేవంత్, కార్యదర్శి గాజుల శ్రీనివాసరావు, ఈవెంట్ కన్వీనర్ అనిల్ చక్రవర్తి ఇసునూరి, డాక్టర్ వంశీకృష్ణ మాజేటి, అందే మురళి, పారేపల్లి నిరంజన్ గుప్తా, కేవీఎస్ ప్రకాశ్రావు, కౌతరపు వేణుగోపాల్, కాపరతు సుందరయ్య, ప్రగడ రాజశేఖర్, బి వెంకటేశ్వరరావు, జొన్నాదుల భిక్షారావు తదితరులు పాల్గొన్నారు. ఈ ఈవెంట్ సందర్భంగా హాజరైన రోటరీ ప్రతినిధులు తీపి గుర్తుగా గ్రూప్ ఫోటో దిగారు. ఈ సందర్భంగా రోటరీ ప్రతినిధులు స్థానిక మీడియాతో మాట్లాడారు.
సార్, రోటరీ ఇంటర్నేషనల్లో చేంజ్ ఆఫ్ లీడర్షిప్ అనేది ఒక ఎవ్రీ ఇయర్ జరిగేటువంటి రెగ్యులర్ ప్రక్రియ. Every year rotary international president నుంచి మన club president, district governor every year కొత్త లీడర్షిప్ వస్తూ ఉంది. రేపు two thousand twenty four twenty five Rotary ఇయర్కి కోసం డిస్ట్రిక్ట్ గవర్నర్గా శరత్ చౌదరి గారు, అదేవిధంగా ఆంధ్రాలో ఉన్నటువంటి థర్టీ టూ క్లబ్స్కి సంబంధించినటువంటి ప్రెసిడెంట్స్, సెక్రటరీస్ ఎవరైతే ఎలక్ట్ అయ్యారో వాళ్ళందరికీ నెక్స్ట్ ఇయర్లో ఎలా ఇంకా రోటరీ సేవలు, మీ అందరికీ తెలుసు, రోటరీ సెవెన్ ఫోకస్ ఏరియాస్లో ఎప్పుడు పనిచేస్తూ ఉంటుంది. జనాల్లో ఉన్నటువంటి ఏదైతే నీడ్స్ ఉన్నాయో వాటిని ఐడెంటిఫై చేయటము, వాటిని ఫుల్ఫిల్ చేయటం కోసం నిరంతరం శ్రమిస్తూ ఉంటుంది. సో వీటిని ఇంకా విస్తృతంగా చేయాలి. ఇక్కడ నీడ్స్ ఇంకా ఏవైతే ఉన్నాయో వాటిని ఇంకా మంచిగా ఫుల్ఫిల్ చేయాలి. నెక్స్ట్ ఇయర్ మన ప్రయారిటీస్ ఏంటి, వీటన్నిటి గురించి టూ ఇయర్ టూ డేస్ నుంచి ఇక్కడ మంగళగిరిలో ఈ నెక్స్ట్ ఇయర్కి ఎలక్ట్ అయినటువంటి ప్రెసిడెంట్, సెక్రటరీస్కి ట్రైనింగ్ చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడికి వచ్చినటువంటి ప్రెసిడెంట్ ఎవరైతే ప్రెసిడెంట్స్, సెలెక్ట్ సెక్రటరీస్ చాలా చక్కగా ఈ ట్రైనింగ్లో పాల్గొంటూ ఉన్నారు. ఈ ట్రైనింగ్ యాక్టివిటీ మొత్తాన్ని కూడా డిస్ట్రిక్ట్ ట్రైనర్ బీవీపీ రాజు గారు నిర్వహిస్తూ ఉన్నారు. నేను రోటరీ క్లబ్, ఒక కొత్త క్లబ్ అయినటువంటి రోటరీ క్లబ్కి ఒక డిస్ట్రిక్ట్ లెవెల్ ఈవెంట్ హోస్ట్ చేసేటువంటి అవకాశం ఇచ్చినటువంటి డిస్ట్రిక్ట్ గవర్నర్ శరత్ చౌదరి గారికి నేను రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి నుంచి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
స్నేహం, సేవ అనే రెండు చక్రాల మీద నడుస్తున్నటువంటి రోటరీ బండిని రెండు వేల ఇరవై నాలుగు జూలై ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఐదు జూన్ ముప్పై వరకు స్థానిక రోటరీ క్లబ్బుల నాయకులు, అధ్యక్షులు, కార్యదర్శులు వాళ్ళిద్దరికీ నిన్న ఇవాళ సుశిక్షితులైనటువంటి సై ట్రైనర్స్ చేత శిక్షణ ఇప్పించడం అనేది జరుగుతుంది. అయితే ఎందుకు ఇదంటే ప్రతి సంవత్సరం కూడా రోటరీలో నాయకత్వం మారుతుంది. ఆ మారుతున్న నాయకత్వానికి బాధ్యతలు తెలియజేయడంలో భాగంగా ఇక్కడ స్పెల్ అనే పేరు మీద జరుగుతున్నటువంటి కార్యక్రమంలో అనేక విషయాలు, క్లబ్బుల్ని ఎలా ఆర్గనైజ్ చేయాలి, అలానే సభ్యత్వ వృద్ధి ఎలా చేయాలి, సర్వీస్ ప్రాజెక్ట్స్, సేవా కార్యక్రమాలు ఎలా చేయాలి. అంటే సేవా కార్యక్రమాలు అందరూ చేస్తారు, కానీ ఒక ప్రొఫెషనల్ వాతావరణంలో జరగడం అనేదే రోటరీ యొక్క లక్ష్యం. అలానే రోటరీ ఫౌండేషన్ని ఎలా అభివృద్ధి చేయాలి, ఇటువంటి అనేక అంశాల మీద చర్చ జరుగుతుంది జరుగుతుంది ఇక్కడ నుంచి వెళ్ళిన వాళ్ళు గుంటూరు, ఉమ్మడి గుంటూరు, ప్రకాశం జిల్లాల్లో ఉన్నటువంటి ముప్పై రెండు క్లబ్బులకు సంబంధించిన అరవై నాలుగు మంది పాల్గొనేటువంటి కార్యక్రమం. ఇటువంటి కార్యక్రమం నాలుగు సంవత్సరాల క్రితం ప్రారంభించబడినటువంటి మంగళగిరి క్లబ్బులకు హోస్ట్ చేయడం అనేది ఒక సంతోషదాయక విషయం. ఇందులో మేమందరం పాల్గొనే అవకాశం వచ్చినందుకు దానికి సంబంధించిన రోటరీ క్లబ్ మంగళగిరి, అలానే ఇరవై నాలుగు ఇరవై ఐదు గవర్నర్ శరత్ చౌదరి, అలానే ఈ అన్నిటికీ ముఖ్యుడు బీవీపీ రాజు, అలానే ఇరవై ఐదు ఇరవై ఆరు రోటరీలో గొప్పతనం ఏంటంటే కంటిన్యూటీ ఆఫ్ లీడర్షిప్లో భాగంగా ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించిన గవర్నర్ కూడా ఇక్కడంతా ఉండి పర్యవేక్షించడం కూడా జరుగుతుంది. అలానే పూర్వ గవర్నర్లు అయిపోయింది కదా మా పని, ఇంకేమీ పని లేదని కాకుండా అందరూ రోటరీ అంటేనే ఒక సమిష్టి కుటుంబం, అటువంటి కుటుంబ సమ్మేళనం ఇక్కడ జరుగుతున్నందుకు ధన్యవాదాలు. Thank you.
నూట పద్దెనిమిది సంవత్సరాల ముందర పాల్ హారిస్ అనే ఒక ఒక వ్యక్తి అతను ఫ్రెండ్స్తో కలిపి ఫెలోషిప్ అండ్ ఫ్రెండ్షిప్ అనే ఒక దీని మీద స్టార్ట్ అయినటువంటి రోటరీ ఇంటర్నేషనల్ అండి ఇది. దాంట్లో district three one five zero అంటే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిసి ఉన్నటువంటి డిస్ట్రిక్ట్ అండి. దానికి కాబోయే సంవత్సరంలో శరత్ చౌదరి గారి అధ్యక్షతన మేమందరం పనిచేస్తాము. మేము ముఖ్యంగా ప్రపంచంలో కల్లా పోలియో వైరస్ అనే దాన్ని నిర్మూలించడంలో చాలా స సఫలీకృతం అయినాము. ఇంకా ఇక్కడ ఎందుకు జాయిన్ అయ్యి ఇక్కడ ఎందుకు కలిసామంటే అందరం అధ్యక్షులు కార్యదర్శులు అయినటువంటి త్రీ వన్ ఫైవ్ జీరోలో భాగమైనటువంటి ఆంధ్ర రీజను ఎందుకైనా అంటే కాబోయే సంవత్సరం మనం ఏం చేయాలి, ఇంకా ఏమేం చేయాలి, ఇంకా ఎంత బాగా ప్రజలకు దగ్గర తీసుకోవాలనే దాంట్లో చూస్తామండి. మాకు ఇప్పుడు దాదాపు పదహైదు లక్షల మంది రెండు వందల ఇరవై దేశాల్లో మా రోటరీ సభ్యులు ఉన్నారు. ఈ రోటరీ చేసే కార్యక్రమాలు చూసి సంఘంలో సొసైటీలో ఉన్నటువంటి వాళ్ళు, వివిధ వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా దీంట్లో జాయిన్ అయ్యి వాళ్ళ సేవలు అందించవచ్చు. ఇదే నా ప్రత్యక్ష ప్రత్యేకమైన విన విన వినతండి. Thank you.